హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మనము కోనసీమలో ఉన్న lolla అనే గ్రామానికి వెళ్తున్నాము. అక్కడ కాలువకి లాక్స్ ఉంటాయి, అవి చూడడానికి వెళ్తున్నాము. నా ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్ళే దారిలో ఎంత బాగుందో చూసారా, పచ్చని పంట పొలాలు. మనం lolla లాకులకు వస్తామండి. వీటిని బ్రిటిష్ కాలంలోనే నిర్మించారండి. ఇప్పుడు చూపించిపోయే ఈ డ్యామ్ అయితే షూటింగ్లకి చాలా ఫేమస్. ఈ లాకులు కోనసీమ రైతులకు ఒక వరం లాంటిదండి. నీక్షికి ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసాము. ఇక్కడ చాలా షూటింగ్ జరిగాయి. ఇది చాలా ఫేమస్ షూటింగ్ స్పాట్ అండి. ఇప్పుడు గోదావరి చాలా ఎక్కువగా ఉందండి, అందుకని ఫ్లోటింగ్ ఎక్కువ ఉంది. వ్యూ చాలా బాగుంది. బొబ్బిలి సింహం సాంగ్ షూటింగ్ ఇక్కడే అయింది. నీటి ప్రవాహం ఎక్కువ ఉండడం వల్ల కింద దిగడానికి అవ్వలేదు, లాక్ చేస్తారండి. ఆర్ఎక్స్ హండ్రెడ్, అందాల రాముడు ఇలా చాలా మూవీస్ ఉన్నాయి. ఈ మధ్యలోంచి అవతల వైపుకి వెళ్ళేవాళ్ళండి మేము. ఇక్కడ వాటర్ చాలా ప్యూర్గా ఉంటాయండి గ్రీన్ కలర్లో. కానీ గోదావరి ప్రవాహం ఎక్కువ ఉండడం వల్ల మురికిగా ఉన్నాయండి. చూసారా అక్కడ వాటర్ ఎలా ప్రవహిస్తుందో, ఫ్లోటింగ్ సౌండ్ కూడా అలాగే వస్తుందండి. చూడడానికి చాలా భయంకరంగా ఉంటుంది. చిన్నపిల్లలతో వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇక్కడ మ్యారేజ్ ఫోటోషూట్స్ కూడా చాలానే జరుగుతాయి. ఇదివరకు మధ్యదారిలో వెళ్ళి ఫొటోస్ తీసుకునే వాళ్ళమండి, ఇప్పుడైతే లాక్ చేస్తారు. మేమైతే మధ్యాహ్నం టైంలో వెళ్ళాము, చాలా ఎండగా ఉంది.
ఇదండి వీడియో. మాకు వీడియో మీకు నచ్చితే please like, share and subscribe.
Please like, share and subscribe.